Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అగ్నివీర్ రిక్రూట్మెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ముందుగా పూర్తి వివరాలు తెలుసుకుని పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లోకి వచ్చేస్తే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ agniveer రిక్రూట్మెంట్కి సంబంధించి 2024లో ఈ సంవత్సరం వెలువడింది. దాంట్లో Agniveer Vayu intake notification number 01 of 2025 బ్యాచ్కు సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి నిన్ననే నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్టయితే 10+2 అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉండాలి, లేదా డిప్లొమా ఉండొచ్చు ఇంటర్తో పాటు, లేదా 10th plus diploma ఉండొచ్చు. అయితే డిప్లొమా రిలవెంట్ ట్రేడ్లకు మాత్రమే వర్తిస్తుంది. అది ఒకసారి మీరు చూసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్టయితే 21 ఇయర్స్ బిలో ఉండాలి. అంటే ఏ ఏజ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనుకుంటే 02/01/2004 నుండి 2/7/2007 మధ్యలో పుట్టిన వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటారు. సాధారణంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే విద్యార్థులు నా డేట్ ఆఫ్ బర్త్ ఇది, నేను ఎప్పటివరకు ఎలిజిబుల్ అవుతానా కాదా అని నెట్ సెంటర్ల దగ్గర పోయి అడుగుతుంటారు. అక్కడ పోయినాక ఆలోచిస్తుంటారు. అయితే మీరు ఖచ్చితంగా డేట్ సరి చూసుకోవాల్సిన డేట్ ఏంటంటే మీరు చూసుకోవాల్సిన డేట్ ఏంటంటే 2/1/2004 నుండి 2/7/2007 మధ్యలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇక హైట్ విషయానికి వస్తే మేల్ క్యాండిడేట్లు అయితే 152.5 సెంటీమీటర్స్, ఫిమేల్ క్యాండిడేట్లు అయితే 152 సెంటీమీటర్లు హైట్ ఉంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫీ డీటెయిల్స్, ఫీజు ఎంత కట్టాలి అనే వివరాలు కనుక చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు 550 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి చివరి తేదీలు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసుకున్నట్టయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి 6 తారీఖు 2024 అనేది చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది మనం ఒకసారి గమనించినట్టయితే ఎగ్జామ్ డేట్ 17/3/2024, అంటే మార్చిలోనే ఎగ్జామ్ ఉంటుంది. అంటే అతి త్వరలోనే ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి వీలైనంత తొందరగా వీళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో లేట్ చేయకుండా. అలాగే అగ్నివీర్ వాయు ఇంటెక్ నోటిఫికేషన్కు సంబంధించి ఇంకా మరేమైనా వివరాలు మీకు అవసరం అనిపిస్తే, కన్ఫ్యూజన్గా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను దానికి క్లారిటీ ఇస్తాను, రిప్లై ఇస్తాను, లేదా మరొక వీడియో కానీ చేసి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సో తప్పకుండా మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు కనుక అవసరం లేనట్టయితే అవసరం ఉన్న మీ మిత్రులకు కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ షేర్ చేయండి. తద్వారా వారికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోకి సంబంధించిన వివరాలు ఇది అండి ఈ రోజు వీడియో తెలియజేసినని అనుకుంటున్నా.
ఓకేనండి, పూర్తిగా.
సో మీరు చాలామంది యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మరికొంతమందికి వీడియో ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది, మరింతమందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.